ఇప్పుడు నూనె పోసుకుంటున్నాం, చికెన్ కర్రీ చేస్తున్నాం. ఇప్పుడు
గిన్నె వేడైన తర్వాత నూనె పోసుకోవాలి.
గిన్నె వేడైంది, ఇప్పుడు నూనె పోసుకుంటున్నాం.
దానికి సరిపడా పోసుకోవాలి నూనె.
నెక్స్ట్
నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర వేసుకోవాలి కొంచెం. కొంచెం జీలకర్ర వేసుకోవాలి,
నూనె వేడైన తర్వాత
కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక
నూనె వేడి కాగానే మంచిగా జీలకర్ర ఎర్రగా అయినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నాం.
మంచిగా కలుపుకోవాలి ఉల్లిగడ్డ వేసి.
బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక
కొద్దిగా మంచిగా ఉల్లిగడ్డ బాగా దగ్గరికి మగ్గాలి మంచిగా.
లైట్గా బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు అట్లనే పెట్టేసేయాలి. ఇప్పుడు
ఆగమా కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు సరిపడా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి.
అదొక క్లిప్ ఆకలి పెడదాం.
బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మంచిగా కలుపుకోవాలి.
కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు పసుపు వేసుకొని
సరిపోయే పసుపు వేసుకోవాలి. అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలి. మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ చికెన్ వేసుకోవాలి.
అట్లా పెట్టినాను దాని గురించి మంచిగా ఉల్లిగడ్డ గురించి, ఉల్లిగడ్డ అట్లా అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి ఇక.
ఇప్పుడు నెక్స్ట్ చికెన్ వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసేసేయాలి. ముక్కలకి బాగా పసుపు అంటేలాగా. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపేసుకున్నాక మళ్ళీ ఒక 10 మినిట్స్ 10 నిమిషాలు మూత వేసేసుకున్నాం. దగ్గరికి అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడు నెక్స్ట్ కారం వేసేసుకోవాలి. సరిపడే కారం వేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. ఇగో బాబాయ్, బాగా కలిపేసుకుందాం. Short video, long short video, long video full.
full కొంచెం చిన్న మంట పెట్టాలి ఇక.
కొంచెం చిన్న మంట తీసేసుకోవాలి. చిన్న పెట్టేసుకుందాం.
ఇలా మూత వేసుకోవాలి కొద్దిసేపు.
ఇప్పుడు కొద్దిసేపు మూత వేసేసుకుందాం.
5 నిమిషాలు మూత వేసుకున్న తర్వాత
మళ్ళీ మూత తీసి మళ్ళీ తీసేసుకుందాం. మూత తీసేసుకొని ధనియాల పొడి మసాలా వేసేసుకుందాం. ధనియాల పొడి వేసేసుకుందాం.
అది కూడా ఫోటో తీసుకున్నావా?
సరిపోయేంత ధనియాల పొడి వేసేసుకుందాం. మళ్ళీ కలిపేసుకుందాం.
అరే లడ్డు, ఆ ఫ్యాన్ తీసుకపోయి ఆ రూమ్లో పెడతాడా?
కొంచెం మసాలా వేసుకుందాం.
మసాలా వేసేసుకుందాం.
ఊతగా చిన్నగా.
కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర, పుదీనా వేసేసుకుందాం.
ఫ్రై చేస్తా.
మళ్ళీ వేసేసుకుందాం. చికెన్ టేస్ట్ చేసేద్దాం ఇప్పుడు.
దాంట్లో చూపించండి మంచిగా ఇట్లా కావాలని.
ఇంకో ఇట్లా ఇట్లా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. చలో.
పట్టుకొని తిని అనుకుంటాను, కలుతుంది. చాలా బాగుంది టేస్ట్.
చాలా బాగుంది. మీరు ఇంట్లో ఇట్లనే చేసుకోండి, చాలా టేస్టీ ఉంది, సూపర్ ఉంది.
చాలా.